తీసుకో.
ఓకే ఓకే
చూడండి.
ஓகேங்க. இல்ல ஒரு போட்டோ எடுங்க இங்க சாருக்கு.
Okay sir.
Thank you sir. Telangana ఎట్లాగో బాగుందబ్బా, ఇంకా బాగుంటుంది, ఇంకా బాగుంటుంది.
మీరు ఆగితే ఇంకెట్లా ఉంటారు సార్? వచ్చేయండి సార్ మీరు.
వచ్చాను సార్, ఇంకా ఫుల్
Thank you, thank you, thank you.
వచ్చేయండి sir.
ఏమైతుంది, పోతాను నేను, ప్లీజ్.
వచ్చాను సార్, మీరు వచ్చాను సార్.
నేను పోతాను, వదిలేయండి నన్ను, వదిలేయండి.
సార్ మీరు వచ్చేయండి సార్, మీరు ఆగండి
సార్ వచ్చాను. ఏం చేసుకోండి.
ఓకే అమ్మా, ఓకే అమ్మా.
వచ్చాను సార్, వచ్చాను సార్, అయిపోయింది.
చెట్టేగా.
వచ్చాను రండి సార్, మాతో వచ్చాను సార్.
మీరు వచ్చేయండి సార్. అన్నా అన్న వచ్చే,
నడుచుకుంటా సార్, నిలబడతాను సార్, వచ్చాను సార్. నడుచుకుంటా వచ్చాను, వాళ్ళు తీసుకుంటా ఉంటారు.
ఓకే ఇటే.
నడుచుకుంటూ రండి, నడుచుకుంటూ వచ్చి
ఓకే అమ్మా, అయిపోయింది. చాలా ఆగండి రా బాబా, ఆగండి రా అయ్యా.
మీరు ఈ గేట్ లోపలికి వచ్చాను సార్, ఎవరు రారు.
సార్. ఈ గేట్ దాటితే ఇంకెవరు రారు సార్.
ఈ గేట్ దాటితే ఎవరు రారు సార్, వచ్చాను మీరు.
ఓకే ఓకే అమ్మా, thank you అమ్మా. ఏం రా కానీ
ఓకే ఓపెన్.
నాయన స్వామిని చూస్తే కళకళలాడుతూ ఉన్నాడు. అంతకుముందు చూస్తే కొంచెం తేడాగా ఉన్నాడు అప్పుడు. ఇప్పుడు బాగుంది, అంతా బాగుంది. వేస్ట్ మాటలు, వేస్ట్ ముచ్చట్లు చేయొద్దు. ఆంధ్రప్రదేశ్, అమరావతి, పోలవరం ఈ రెండు స్వామి లక్ష్యాలు. స్వామి దగ్గర మాట ఇచ్చిన వాళ్ళకి ఎటువంటి పాఠాలు నేర్పించాడో మీరు అందరు చూశారు. సో ఆంధ్రప్రదేశ్ బాగుండాలి, బాగుంటుంది. చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ ఈ కూటమి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ అద్భుతమైన ప్రగతి సాధిస్తుంది, అనుమానమే లేదు. ఎవరు తిట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పటికైనా అర్థం చేసుకోండి. మీరు ఆ రోజు తిట్టినా కొట్టినా తిరిగి ఈరోజు కర్మ మళ్ళీ మీ చుట్టూ తిరిగి మిమ్మల్ని తిడుతున్నారు, మిమ్మల్ని కొడుతున్నారు. అవసరమా? ప్రజలం ప్రజలంగా ఉండాలి కానీ ఏదో భుజానేసుకొని నెత్తినేసుకొని ప్రజల్ని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. అందరూ బాగుండాలి, అంతా బాగుంటుంది. ఆంధ్రప్రదేశ్కి స్వర్ణయుగం మొదలైంది. ఇది చూసుకోండి, ఇది స్వామి నిర్ణయం. ఇది స్వామి దగ్గర డ్రామాలు దొబ్బితే ఎవరికైనా ఇదే శిక్ష. Thank you. మీ అందరికి కూడా శుభాకాంక్షలు.
Welcome back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.